దేశంలోనే అతిపెద్ద మద్యం కుంభకోణంగా ఆంధ్రప్రదేశ్ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం దర్యాప్తు చేస్తున్నటువంటి కుంభకోణంలో అప్రూవర్లుగా ఆనాటి బ్రవరేజెస్ కార్పొరేషన్ ఎండి ఉన్నతాధికారి ఎండిగా ఉండినటువంటి వాసుదేవరెడ్డి కానీ, అప్పటి ఉన్నతాధికారిగా ఉన్నటువంటి సత్యప్రసాద్ కానీ ఈ కుంభకోణానికి సంబంధించి అప్రూవర్లుగా మారుతారు అనే వాదనలు వినవస్తున్నాయి. నిజానికి వీళ్ళిద్దరూ కూడా అప్రూవర్లుగా మారితే ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మెడకు ఉచ్చు బిగుసుకునేటటువంటి సూచనలు ఉన్నాయంటూ రాజకీయ వర్గాలు భావిస్తూ ఉన్నాయి. వీళ్ళిద్దరూ సిట్టు ద్వారా జరుగుతున్నటువంటి దర్యాప్తులో ఇంతవరకు సహకరిస్తూ వచ్చారు. వాసుదేవరెడ్డి, అదే సమయంలో సత్యప్రసాద్, వీళ్ళిద్దరూ సహకరించడం వల్లనే అసలు మద్యానికి సంబంధించి జరిగినటువంటి వసూళ్లు ఏవైతే ఉన్నాయో ఆ వసూళ్లకు సంబంధించినటువంటి ప్రధాన పాత్రధారులైనటువంటి వాళ్ళందరినీ కూడా సిట్ అరెస్ట్ చేయగలిగింది. అందులో భాగంగా ఎంపీ మిథున్ రెడ్డి కావచ్చు, తర్వాత రాజ్ కసిరెడ్డి కావచ్చు, తర్వాత బాలాజీ గోవిందప్ప, భారతీ సిమెంట్స్ డైరెక్టర్ బాలాజీ గోవిందప్ప కావచ్చు, ఆనాటి ముఖ్యమంత్రి దగ్గర ప్రత్యేక అధికారులుగా ఉన్నటువంటి ధనుంజయ రెడ్డి, ఓఎస్డీగా ఉన్నటువంటి కృష్ణమోహన్ రెడ్డి, వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడానికి ఈ వాసుదేవరెడ్డి, సత్యప్రసాద్ ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషను, జరిగినటువంటి మీటింగ్లు, దాంట్లో ఎంత ఎక్కడి నుంచి ఎంత వసూలు చేయాలి, అందులోని నగదు రూపంలో అమ్మకాలు జరగడము, తర్వాత ఈ మద్యాన్ని సరఫరా చేస్తున్నటువంటి కంపెనీల నుంచి వసూళ్ల ప్రక్రియ ఎలా జరిగింది, ఎక్కడికి తరలించారు ఇది, అదంతా కూడా వివరాలు ఇప్పటికే ఈ వాసుదేవరెడ్డి, సత్యప్రసాద్ ఇచ్చినటువంటి వివరాల ఆధారంగానే వీళ్ళందరినీ కూడా సిట్ ఇన్వెస్టిగేషన్లో భాగంగా అరెస్ట్ చేయడము, వాళ్ళని జైల్లో పెట్టడం అనేది జరిగింది. ఇప్పుడు అధికారికంగా వీళ్ళు న్యాయస్థానంలో అప్రూవర్లుగా పిటిషన్ వేస్తే కనుక దానికి ఒక శాంక్టిటీ వచ్చేస్తుంది. ఎందుకంటే వీళ్ళు ఇచ్చేటటువంటి ఆ దాంట్లో ఆ కుంభకోణంలో పాత్రధారులుగా భాగస్వాములుగా ఉన్నటువంటి వీళ్ళు ఇచ్చేటటువంటి ఆధారాలు ఆ ప్రధాన నిందితులైనటువంటి వాళ్ళని, నగదు ఎవరికి చేరిందో, మెయిన్ బెనిఫిటరీ బెనిఫిషరీ ఎవరైతే ఉన్నారో ఆయనని కేసులో ఇరికించడానికి వీళ్ళు అప్రూవర్లుగా మారడం అనేది కేసులో ఒక కీలకమైనటువంటి మలుపుగా చెప్తున్నారు. ఇందుకు సంబంధించి సిట్ ఇప్పటికే రంగం సిద్ధం చేసిందని చెప్తున్నారు. వీళ్ళిద్దరికీ ముందస్తు బెయిల్ ఇవ్వడానికి ఇప్పటి వరకు వీళ్ళిద్దరిని మాత్రమే అరెస్ట్ చేయలేదు. అంత ప్రధానమైనటువంటి భాగస్వాములుగా పాత్రధారులుగా ఉన్నప్పటికీ వీళ్ళు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఆధారంగా మిగిలినటువంటి వాళ్ళని డబ్బులు ఎక్కడికి చేరాయి అనేటటువంటి ప్రక్రియలో భాగంగా మిగిలిన వాళ్ళని అరెస్ట్ చేశారు తప్ప వీళ్ళిద్దరిని మాత్రము అరెస్ట్ చేయలేదు. వీళ్ళిద్దరూ ముందస్తు బెయిల్ తీసుకోవడానికి అక్కడ ఉండేటటువంటి లీగల్ టీం కానీ సిట్ కానీ సహకారం అందిస్తుంది. వీళ్ళిద్దరూ వన్స్ బెయిల్ పొందిన తర్వాత అప్రూవర్స్గా మారుతామంటూ వీళ్ళు న్యాయస్థానంలో పిటిషన్ వేసుకుంటారు. పిటిషన్ వేసుకున్న తర్వాత అధికారికంగా వీళ్ళు ఇచ్చేటటువంటి ఆ రికార్డులన్నీ కూడా న్యాయస్థానం పరిధిలో సమక్షంలోనే రికార్డ్ అవుతాయి. ఆ రికార్డ్ అయిన తర్వాత మెయిన్ అక్యూజ్డ్ అయినటువంటి, అంటే ఆనాటి ముఖ్యమంత్రినే ఇప్పటి వరకు మెయిన్ అక్యూజ్డ్, ప్రధానమైనటువంటి బెనిఫిషరీ అనేటటువంటి కోణంలో అనుబంధ ఛార్జ్ షీట్లోనే ఇప్పటికే షీటు న్యాయస్థానానికి ఆ వివరాలు అందజేసింది. ఇది జరిగితే కనుక అప్రూవర్లుగా వీళ్ళు మారి వాళ్ళు అఫిడవిట్ ఇస్తే కనుక అప్పుడు ముఖ్యమంత్రి, ఆనాటి ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఈ కేసు బిగిసేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అందులోని ఇప్పటి వరకు కూడా సేకరించినటువంటి సమాచారం ప్రకారము నగదు రూపంలో జరిగినటువంటి వసూళ్లు సంబంధించి మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల వసూళ్లలో రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మాత్రము మెయిన్ బెనిఫిషరీకి వెళ్ళింది. మిగిలిన వెయ్యి కోట్లు అప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి ఎన్నికల్లో ఒక మూడు వందల కోట్లు, తర్వాత కమిషన్ రూపంలో అంటే ఈ సిండికేట్లో ప్రధాన పాత్ర పోషించినటువంటి వాళ్ళకి కమిషన్ రూపంలో మిగిలిన మొత్తం అందింది. రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మాత్రము మెయిన్ బెనిఫిషరీ అయినటువంటి ఆనాటి ముఖ్యమంత్రికి చేరింది అనేది సిట్ ఇంతవరకు నిర్ధారించుకున్నటువంటి సమాచారం. అయితే ఈ రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఏ రూపంలో విదేశాలకి లేదా ఇతర కంపెనీల్లోకి తరలి వెళ్ళింది, పెట్టుబడులుగా రూపం మారింది అనే వివరాలని నిర్ధారించుకోవాల్సి ఉంది. అయితే వాసుదేవరెడ్డి, సత్యప్రసాద్ వీళ్ళిద్దరూ అప్రూవర్లుగా మారి ఈ మొత్తం తతంగము, డబ్బులు వసూళ్లకు సంబంధించినటువంటి ప్రక్రియ ఎలా జరిగింది, ఏం జరిగింది అనేది చెప్పగలరు తప్ప ఈ నిధి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళింది, ఏ ఏ రూపాల్లో పెట్టుబడులుగా మారింది, ఆ బినామీలుగా ఎవరు వ్యవహరించారు, మళ్ళీ తిరిగి షెల్ కంపెనీల నుంచి మెయిన్ బెనిఫిషరీకి చేరినటువంటి క్రమం ఏంటి, ఈ వివరాలు మాత్రం వీళ్ళకి తెలియదు. ఈ ప్రక్రియలో వసూళ్లు ఎలా జరిగినాయి, ఎంత మేరకు వసూళ్లు జరిగినాయి, ప్రధానంగా మధ్యలో లింక్ పాత్ర పోషించినటువంటి ట్రాన్స్పోర్టర్స్గా వ్యవహరించినటువంటి వాళ్ళ వరకు మాత్రమే వీళ్ళు చెప్పగలరు తప్ప అక్కడ నుంచి నిధి ఎక్కడికి తరలి వెళ్ళింది, ఆ తరలి వెళ్ళిన తర్వాత ఏ రూపాలు సంతరించుకుంది, తిరిగి బెనిఫిషరీకి మెయిన్ బెనిఫిషరీకి ఎలా చేరింది అనే విషయాలు మాత్రము విచారించాల్సినటువంటి బాధ్యత, ఆ కూపీ లాగాల్సినటువంటి బాధ్యత సిట్ మీదే ఉంటుంది. ఈ లోపుగానే ఈ మొత్తం వ్యవహారంలో సిట్లోనే అనుమానాలు తలెత్తడానికి, తర్వాత అప్రూవల్గా మారుతున్నటువంటి వాసుదేవరెడ్డి, సత్యప్రసాద్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు మళ్ళీ వెనకంజ వేయాల్సినటువంటి పరిస్థితి కల్పించడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రంగంలో దిగింది. వాళ్ళని వివిధ రూపాల్లో ప్రలోభ పెట్టడానికి, అదే సమయంలో వాళ్ళని కూడా నిందితులుగా, ప్రధాన నిందితులుగా చేర్చి అరెస్టులు చేస్తే కనుక వాళ్ళు ఎలాగో అరెస్ట్ అయి ఉంటారు కనుక మళ్ళీ అప్రూవర్లుగా మారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి థ్రెట్ ఎదుర్కోవడం ఎందుకు, అందరితో పాటు మనము అనేటటువంటి భావన కలిగితే కనుక కేసు మరింత జటిలమయ్యే అవకాశం ఉంటుంది. అంతే ఆ సమయంలో మాత్రము ఖచ్చితంగా మెయిన్ బెనిఫిషరీ వైపు అరెస్ట్ చేయడానికి వెళ్ళడం కష్టసాధ్యమయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. అందువల్ల ఇప్పుడు సిట్ చాలా ఆచితూచి వ్యవహరించడమే కాకుండా బ్యాలెన్సింగ్ యాక్ట్, వీళ్ళు అప్రూవర్లుగా మారి న్యాయస్థానం ముందు సాక్ష్యం ఇచ్చే వరకు కూడా సత్యప్రసాద్, వాసుదేవరెడ్డిని జాగ్రత్తగా కాపాడుకోవడము, వాళ్ళ మనసు మార్చుకోకుండా చూడడము అనేటటువంటి విషయాల్లో సిట్ చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తుంది. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కూడా ఈ విషయంలో వాళ్ళకి కొంత బెనిఫిట్స్ అంటే ఫెసిలిటీస్ ఇవ్వడము, వాళ్ళు పాత్రదారులు అయినప్పటికీ కూడా శిక్ష అతి తక్కువగా పడేలా చూడడం అనేటటువంటి విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలని సిట్కి ఇప్పటికే ఆదేశాలు ఇచ్చినట్లుగా తెలుస్తుంది. ఈ లోపులోనే అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇబ్బంది పడకుండా ఏ రకంగా ఆ న్యాయ ప్రక్రియలో భాగం వహించాలి అనే విషయంలో ఆ పార్టీ కూడా పెద్ద ఎత్తున కసరత్తు చేస్తుంది. ఇప్పటికీ చూస్తే కనుక మొత్తం వివరాలు చెప్పగలిగినటువంటి ప్రధాన వ్యక్తిగా ముగ్గురు కనిపిస్తూ ఉన్నారు. ఒకరు ఎంపీ మిథున్ రెడ్డి, తర్వాత కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, బాలాజీ గోవిందప్ప. ఈ నలుగురు మాత్రమే మెయిన్ బెనిఫిషరీ పాత్రని నిర్ధారించి డబ్బులు రూటు అయినటువంటి విధానాన్ని చెప్పగలిగినటువంటి వాళ్ళు వీళ్ళ నలుగురు మాత్రమే. వీళ్ళు నోరిప్పేలాగా వాళ్ళు నోరిప్పే వరకు కూడా వాళ్ళకి బెయిల్ రాకుండా జైల్లోనే ఉంచుతూ మానసికంగా వాళ్ళని ఇబ్బంది పెట్టేటటువంటి ప్రక్రియ చేయాలి. చేసినప్పుడు మాత్రమే ఏ ఒక్కరన్నా సరే నోరు జారి వాళ్ళు వివరాలు చెప్పడానికి సిద్ధమైతే కనుక జగన్మోహన్ రెడ్డిని మరింతగా బిగించవచ్చు అంటూ అక్కడ ఉండేటటువంటి ప్రభుత్వ వర్గాలు చెప్తున్నాయి. ఏదేమైనా ఈ ఈ కేసు మాత్రము జగన్మోహన్ రెడ్డికి చాలా ఇబ్బందికరంగానే రాజకీయ భవితవ్యానికే చిచ్చు పెట్టేటటువంటి అంశంగానే మారబోతోంది ఈ మద్యం కుంభకోణం కేసు.